మహాభారతం అధ్యాయం పదిహేడు. ఖాండవ వనాన్ని దహిస్తున్న కృష్ణార్జునుడు. ఇంద్రప్రస్థం. పాంచాల స్వయంవర వార్తలు హంసాలు హస్తినాపురం చేరాయి. విదురుడు బాగా ఆనందించాడు. వెంటనే విదురుడు ధృతరాష్ట్రుడి వద్దకు వెళ్ళాడు. ఓ రాజా, మన కుటుంబానికి మరింత బలం చేకూరింది. ద్రుపదరాజు కుమార్తె మన కోడలైంది. మన తారాబలం బాగున్నదన్నాడు. అంధుడైన ధృతరాష్ట్రుడు తన కుమారుడైన దుర్యోధనుడే ద్రౌపదిని గెలిపించాడని గెలిచాడని అనుకున్నాడు. ధృతరాష్ట్రుడికి దుర్యోధనుడు అంటే అంత ప్రేమ. విదురుని ఉద్దేశించి ధృతరాష్ట్రుడు, నీవు చెప్పినట్లు నిజంగా మనకు మంచి కాలమే. వెంటనే నీవు వెళ్ళి ద్రౌపదిని తీసుకురా, ఆమెకు ఆనందం కలిగించే విధంగా స్వాగతమిద్దాం అన్నాడు. ధృతరాష్ట్రుడు పొరపాటు భావన సవరించే ఉద్దేశంతో విదురుడు, మంచివారైన పాండవుల బతికే ఉన్నారు. అర్జునుడు ద్రుపదరాజు కుమార్తెను స్వయంవరంలో గెలిచాడు. శాస్త్రసమ్మతంగా పాండవులు ఐదుగురు ద్రౌపదిని వివాహమాడారు. వారి తల్లి కుంతీదేవితో కూడా వారు సౌఖ్యంగా ద్రుపదుడి వద్ద ఉన్నారు అన్నాడు. విదురుడి మాటలతో ధృతరాష్ట్రుడి అభిప్రాయం దెబ్బతింది. పైకి మాత్రం అలా కనపడలేదు. బహు ఆనందం ఉట్టిపడినట్లు ధృతరాష్ట్రుడు విదురుడితో, ఓయి విదురా, నీ నీ మాటలు విని చాలా ఆనందించాను. ప్రేమాస్పదులైన పాండవులు నిశ్చయంగా బతికే ఉన్నారా? వారు చనిపోయారేమో అని మనం విచారిస్తూనే ఉన్నాం. ఇప్పుడు నువ్వు తెచ్చిన వార్త నా ఆందోళన మాన్పించింది. అయితే ద్రుపదుని కుమార్తె మన కోడలైంది. బాగు బాగు, చాలా మంచిది అన్నాడు. పాండవులపై దుర్యోధనుడి ఈర్ష్య, అసూయ, పగ రెట్టింపయ్యాయి. వారి లక్క ఇంటి నుంచి సజీవులుగా వెళ్లడం, ఒక సంవత్సరం పాటు ఎవరికీ తెలియకుండా ఉండడం, గొప్ప పరాక్రమంతుడైన పాంచాల చక్రవర్తి బాంధవ్యంతో ఇప్పుడు మరింత ఇప్పుడు మరింత బలం కలవారు కావడం దుర్యోధనుడి మింగుడుపడడం లేదు. దుర్యోధనుడు దుశ్శాసనుడు తన మా మేనమామ శకుని వద్దకు వెళ్ళారు. మామ, మన కార్యం చెడి నిస్సహాయ నిస్సహాయులయ్యాం. పురోచనుని నమ్మినందువల్ల మనం దగాపడ్డాం. మన శత్రువులైన పాండవులు మనకంటే తెలివైన వారు. వారికి అదృష్టం పట్టింది. ధృష్టద్యుమ్నుడు, శిఖండి కూడా వారి సహాయులయ్యారు. మనం ఏం చేయగలం అన్నాడు దుర్యోధనుడు ఎంతో విచారంతో. కర్ణుడు దుర్యోధనుడు కలిసి ధృతరాష్ట్రుడి వద్దకు వెళ్ళారు. మీరు విదురుడితో మనకు ముందు మంచి రోజులు ఉన్నాయని చెప్పారు. మనకు సహజ శత్రువులైన పాండవులు మనల్ని రూపుమాపుగల శక్తి సంపన్నులు కావడం మనకు మంచి రోజులా? వారిపై ప్రయోగించిన మన కుట్ర పనిచేయలేదు. మన కుట్ర అని వారు గ్రహించడం మరింత అపాయం కలిగింది. వారిని ఇప్పుడే ఇక్కడే నాశనం చెయ్యాలి, లేదా మనమే చావాలి. ధృతరాష్ట్రుడు జోక్యం కల్పించుకుని, ప్రియకుమారా, నీవు చెప్పినది నిజం. కానీ మన మనసులో ఏముందో విదురుడికి చెప్పకూడదు. అందుకోసమే నేను అలా అన్నాను.
మనం ఏమి చెయ్యాలో నువ్వు ఆలోచన చెయ్యి, నేను వింటానన్నాడు. దుర్యోధనుడు అందుకుని, నా మనసు తీవ్ర వ్యాఖ్యలంగా ఉంది, ఏ ఉపాయము తోచడం లేదు. ఈ పాండవులు ఒక తల్లికి పుట్టినవారు కానందున ఈ అంశాన్ని ఆధారం చేసుకుని కుంతి కుమారులకు మాద్రి కొడుకులకు తగుబెట్టాలి. ఇదీగాక ద్రుపదుడిని మనం మన పక్షం వహించాలని ధనమిచ్చి అతన్ని ప్రలో ప్రలోభ పెట్టాలి. తన కుమార్తెను పాండవులకిచ్చి వివాహం చేసిన ధనమిచ్చి మన వైపుకు లాక్కు రావాలి. ద్రవ్యం చేయలేనిది ఏదీ లేదు అన్నాడు. కర్ణుడు నవ్వుతూ, ఇదంతా పనికిరాని సంభాషణ అన్నాడు. దీనికి దుర్యోధనుడు, మనం ఎలాగైనా నిశ్చయంగా చేయవలసింది ఏమిటంటే పాండవులు ఇక్కడికి వచ్చి మనం ఆక్రమించిన రాజ్యాన్ని అడగకుండా చేయడమే. మనం కొంతమంది బ్రాహ్మణులు ద్రు ద్రుపదుడికి రాజ్యానికి పంపి వాళ్లతో పాండవులు హస్తినాపురానికి వస్తే గొప్ప అపాయం సంభవిస్తుందని ద్రుపదుడు రాజ్యంలోని పట్టణంలోని వార్తలను ప్రచారం చేయాలి. అవసరమైతే పాండవులతో కూడా ఆ మాట చెప్పించి భయపెట్టాలి. అప్పుడు పాండవులు ఇక్కడికి రావడానికి భయపడతారు, మనం సురక్షితంగా ఉంటామన్నాడు. కర్ణుడు ఎలా అన్నాడు, ఇది కూడా పనికిరాని సంభాషణే, ఆ ప్రకారం నీవు పాండవులను భయపెట్టలేవు అన్నాడు. దుర్యోధనుడు అడ్డం వస్తూ, ద్రౌపది మూలంగా పాండవుల్లో తగువులు పెంచలేము, ఆమె బహుభర్త భర్తృత్వమే ఇందుకు మనకు పనికి వస్తుంది. వారిలో వారికి అనుమానాలు అపార్థాలు పెరగడానికి స్త్రీ పురుష ప్రేమ శాస్త్రంలో బాగా ప్రవేశం ఉన్న వారితో ప్రయత్నాలు చేయించాలి. మనం తప్పకుండా జయించగలం. ఒక అందమైన స్త్రీని ఏర్పాటు చేసి కుంతి తనయుల్లో కొంతమందినైనా ఆమె వల్ల పడేటట్లు చెయ్యాలి. దీంతో ద్రౌపది ద్రౌపది తప్పక వారితో తగుపడుతుంది. పాండవులు ఎవరైనా అనుమానిస్తుంటే అలాంటి వాళ్ళని ఇక్కడికి పిలిపించి వారిని మనలో కలుపుకుని మన కార్యాన్ని సిద్ధింపు చేసుకోవాలి అన్నాడు. కర్ణుడు ఏలా ఈ ఆలోచన కూడా నవ్వుతూ హేళన చేశాడు. నువ్వు చెప్పినట్లు ఈ ఆలోచనలు ఏమీ పనికిరావు. పాండవులను నీవు మాయతో యుక్తికో యుక్తితో జయించలేవు. రెక్కలు రాని పక్షుల్లా ఉన్న చిన్నతనం నుంచే వారిని మనం వంచించలేకపోయాం. వారిప్పుడు పెరిగి పెద్దవారే ప్రపంచజ్ఞానాన్ని సంపాదించారు. అది కాక వారిప్పుడు ద్రుపదరాజు జాగ్రత్తలో ద్రుపదరాజు జాగ్రత్తలో ఉన్నారు. నీ యుక్తులన్నీ వారికి అవగతమయ్యాయి. ఇకపై మాయలు కుయుక్తులు పనికిరావు. వారిలో వారికి తగులు పెట్టలేం. బుద్ధిమంతుడు మర్యాద గలవాడు అయిన ద్రుపదుడికి నువ్వు లంచం ఇవ్వలేవు. ద్రౌపది కూడా పాండవులు వ్యతిరేకించడం అసంభవం. కాబట్టి మనకు మిగిలింది ఒక్కటే మార్గం. వారింకా బలవంతులే. స్నేహితులు మొదలైన వారి వారి పక్షంలో చేరక మునిపే పాండవులను ఎదుర్కోవాలి. శ్రీకృష్ణుడు తన యాదవ సైన్యంతో సహాయం రాకుండా మనం పాండవులపై ద్రుపదుడిపై హఠాత్తుగా దాడికి దిగాలి. క్లిష్ట పరిస్థితుల నుంచి మనం బయటపడటానికి క్షత్రియోచిత వీరమార్గం నడవాలి. మాయా మార్గాలు సరిపడవు అన్నాడు కర్ణుడు. దీనికి ధృతరాష్ట్రుడు కూడా నిశ్చితాభిప్రాయానికి రాలేకపోయాడు.
ఆయన భీష్మ ద్రోణులను రప్పించి మంతనాలు చేశాడు. పాండవులు బతికి బతికి ఉన్నారని, పాంచాలరాజు ద్రుపదుడు కుమార్తెను పెళ్లాడి వారు ఇప్పుడు అక్కడే ఉన్నారని విని విని భీష్ముడు చాలా ఆనందించాడు. అప్పుడు అనుసరించవలసిన కార్య విషయమే ఆయనతో ప్రస్తావించారు. పాండవులను రప్పించి వారికి సగౌరవంగా అర్ధరాజ్యం ఇవ్వడమే ఇప్పుడు చేయగలిగింది. రాజ్య ప్రజలు కూడా అలాగే పరిష్కరించాల్సిందిగా కోరుతున్నారు. మన కుటుంబ గౌరవం నిలుపుకోవడానికి ఇది ఒకటే మార్గం. వారణావత లక్క ఇంటికి అగ్ని ప్రమాదం గురించి ప్రజలను నీకు ప్రతికూలంగా చెప్పుకున్నారు. పాండవులు రప్పించి వారికి అర్ధరాజ్యం ఇస్తే నీపై నిందలు అనుమానాలన్నీ మాసిపోతాయి. ఇదే నా ఆలోచనని భీష్ముడు ప్రకటించాడు. ఇక ద్రోణుడు కూడా భీష్ముడి మాదిరే సలహా ఇచ్చాడు. మన దూతను పాండవుల వద్దకు పంపాలని, అతడి సమక్షంలోనే ఉభయులకు శాంతియుతంగా అనుకూలంగా కార్యం నెరవేరేట్లు చెప్పాడు. ఈ సలహాకు కర్ణుడు ఉగ్రుడయ్యాడు. కర్ణుడికి దుర్యోధనుడు అత్యంత ప్రియం ప్రియతముడు. రాజ్యభాగ్యం పాండవులకు ఇవ్వాలని చెప్పడాన్ని ఆయన సహించలేకపోయాడు. కర్ణుడు ధృతరాష్ట్రుడితో ఇలా అన్నాడు. ధనం గౌరవం మీ వద్ద గడించి ద్రోణుడు ఇలాంటి సలహాలను ఎలా ఇస్తున్నాడో నాకు ఆశ్చర్యంగా ఉంది. రాజు అనేవాడు మంత్రులు ఇచ్చే సలహాలను జాగ్రత్తగా పరిశీలించి తర్వాతనే ఆయా సలహాలను ఒప్పుకోవాలి. ఒప్పుకోవడం లేదా నిరాకరించడం చెయ్యాలి. కర్ణుడి మాటలతో ద్రోణుడు అగ్రహోద్యుడయ్యాడు. ఓయి క్రూరుడా, రాజును చెడు మార్గం పట్టమని సలహా ఇస్తున్నావు. నేను భీష్ముడు చెప్పింది ధృతరాష్ట్రుడు చేయకపోతే అతి స్వల్పకాలంలో నీ కౌరవులు అందరూ రూపు మాసిపోతారు అన్నాడు. తర్వాత ధృతరాష్ట్రుడు విదురుడి అభిప్రాయాన్ని అడిగాడు. మన వంశపు పెద్దలైన భీష్ముడు, గురువైన ద్రోణుడు చెప్పిన సలహాలు సమంజసంగా నీతియుక్తంగా ఉన్నాయి. వాటిని తోసివేయ తగదు. దుర్యోధనుడు అతని అన్నదమ్ములు నీకు ఎలాగో అలాగే పాండవులు కూడా నీ పిల్లలే. పాండవులు హింసించాలని నీకు సలహా ఇచ్చిన వారంతా నీ వంశ నిర్మూలనకు ప్రయత్నిస్తున్నారని గ్రహించు. ద్రుపదుడు, అతని కుమారులు, కృష్ణుడు, యాదవులు అందరూ పాండవులకు సహాయం చేస్తారు. వారిని యుద్ధంలో గెలవడం అసంభవం. కర్ణుడి సలహా తెలివి తక్కువది, పొరపాటు కూడా. పైగా మన పాండవులు లక్కింట్లో చంపదలిచామని దేశమంతా వదంతుంది. పాండవులు సజీవులే ఉన్నారని వాళ్లను పాండవులు సజీవులే ఉన్నారని విని వాళ్ళని రప్పించాలని, ఆ విధంగా వారిని సందర్శించాలని పట్టణ ప్రజలు, దేశ పౌరులు ఆరాటపడుతున్నారు.
దుర్యోధనుడి మాటలు వినుకు. కర్ణ శకుని ఇద్దరు అనుభవం లేని యువకులు. వారికి రాజనీతి తెలియదు, సలహాలు ఇవ్వడానికి పనికిరారు. భీష్ముడి సలహాను అనుసరించు అని అన్నాడు విదురుడు. చివరకు ధృతరాష్ట్రుడు పాండుపుత్రులకు అర్ధరాజ్యాన్ని ఇవ్వడానికి శాంతి ప్ర శాంతి ప్రతిష్టాపనకు నిశ్చయించారు. పాండవులను తోడ్కొని రమ్మని విదురుని పాం పాంచాలికి పంపాడు. విదురుడు ద్రుపద పట్టడానికి రకరకాల రత్న వస్తువులు, విలువైన సామాగ్రితో వెళ్ళాడు. విదురుడు ద్రు ద్రుపదుడికి తగిన మర్యాదనిచ్చాడు. ద్రుపదుడి నుంచి విదురుడు అలాంటి మర్యాదనే అందుకున్నాడు. ధృతరాష్ట్ర తరఫున తాను వచ్చిన పని గురించి చెప్పాడు. విదురుడు ద్రుపదుడితో పాండవులను ద్రౌపదితో పాటు హస్తినాపురానికి పంపాలని విదురుడు కోరాడు. ధృతరాష్ట్రుని ద్రుపదుడు నమ్మడం, అది పాండవుల ఇష్టం, వారు తమ ఇష్ట ప్రకారం చేయవచ్చన్నాడు. ద్రుపదుడు విదురుడితో విదురుడు కుంతీదేవి వద్దకు వెళ్ళి ఆమె పాదాలకు నమస్కరించాడు. ఓ విచిత్ర వీర్యపుత్ర, నీవు నా కుమారులను రక్షించావు, కావున వారు నీ బిడ్డలు. నేను నిన్ను నమ్ముతాను, నువ్వు ఎలా చేయమంటే అలా చేస్తానన్నది కుంతి. ఆమె కూడా ధృతరాష్ట్రుడు అంటే అవనమ్మకమే. నీ బిడ్డలు ఎప్పుడూ ధనం కోసం రారు, వారి రాజ్యం పొంది గొప్ప కీర్తి సంపాదిస్తారు, రండి వెళ్దాము అన్న అన్నాడు విదురుడు. చివరికి ద్రుపదుడు కూడా పాండవులు హస్తినాపురం వెళ్ళడానికి అనుమతి ఇచ్చారు. పాండవులు పాండవులను ద్రౌపదిని కుంతిని తీసుకుని విదురుడు హస్తినాపురానికి బయలుదేరాడు. సంవత్సరాల తరబడి హస్తినాపురాన్ని విడిచి అనేక చోట్ల తిరిగి కష్టాలను అనుభవించిన వచ్చిన పాండవులు హస్తినాపురం వస్తున్నారని తెలిసి వారికి స్వాగతం చెప్పారు. వీధులను చక్కగా పూలతో అలంకరించారు. ఇది వరకే నిర్ణయించిన మేరకు పాండవులకు అర్ధరాజ్యం ఇచ్చారు. యుధిష్ఠిరుడికి రాజ్యాభిషేకం చేశారు. ధృతరాష్ట్రుడు నూతనాభిషిక్తుడై యుధిష్ఠిరుని యుధిష్ఠిరుని ఆశీర్వదించాడు. తర్వాత వీడుకోలు పలికారు. నా తమ్ముడైన పాండు ఈ రాజ్యాన్ని ఎంతో వృద్ధి చేశాడు. అతడి కీర్తిని నీవు నిలపాలి. నేనిచ్చే సలహాలను పాండు ఆనందంగా స్వీకరించేవాడు. అలాగే నీవు నన్ను ప్రేమించు. నా కుమారులు క్రూరులు, గర్విష్ఠులు. మీ ఉభయుల మధ్య రోషక్రోధాలు లేకుండా చేయడానికి ఇలా రాజ్యవిభజన చేశాను. ఖాండవ ప్రస్థానానికి వెళ్ళు, అదే నీ రాజధాని నగరం. మన పూర్వులైన పురారవసుడు, నహుషుడు, యయాతి అక్కడే నుండే రాజ్యపాలన చేశారు. అదే మన పురాతన రాజధాని అదే మన పురాతన రాజధాని నగరం. ఆ పట్టణాన్ని మరలా నీవు ప్రసిద్ధికి తెచ్చి కీర్తి సంపాదించని ప్రేమతో ధృతరాష్ట్రుడు యుధిష్ఠిరుడికి చెప్పాడు. పాండవులు శిథిలమైన ఖాండవ ప్రస్థానాన్ని నూతన నగరంగా తీర్చిదిద్దారు.
కోటలు పెద్ద పెద్ద భవంతులు కట్టించారు. పునర్మించిన ఆ నగరానికి ఇంద్రప్రస్థం అనే పేరు పెట్టారు. ఆ పట్టణం అందంగా తీర్చిదిద్దబడి ధనధాన్య సంపత్తి పొంది ప్రపంచమంతా పేరు తెచ్చుకుంది. పాండవులు అక్కడ తల్లి కుంతితోనూ భార్య ద్రౌపదితోనూ ధర్మార్గం తప్పకుండా ముప్పై ఆరు సంవత్సరాలు రాజ్యపాలన చేశారు.